ఉపాధ్యాయులకు మీరిచ్చే కానుక ఇదేనా? గెస్ట్ లెక్చరర్లను తొలగించడం దుర్మార్గం. 3 నెలలుగా జీతాలు ఇవ్వరు, అడిగినందుకు తొలగిస్తారా? ఇదేనా ఇందిరమ్మ రాజ్యం? మాజీ మంత్రి హరీష్ రావు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా 6,200 మంది పార్ట్ టైం లెక్చరర్లు, టీచర్లు ప్రభుత్వం అయితే తొలగించింది. 6,200 మందిని. వీళ్ళందరూ కూడా ప్రభుత్వానికి సంబంధించి బోధించేటోళ్ళు, గెస్ట్ ఫ్యాకల్టీకి సంబంధించి క్లాసులు చెప్పేవాళ్ళు. 6,200 మందిని ఇందిరమ్మ రాజ్యం తొలగించింది. మరి వాళ్ళ ప్లేస్లో పూర్తి స్థాయిలో ఏమైనా ప్రభుత్వానికి సంబంధించిన అధ్యాపకులకు సంబంధించి రిక్రూట్మెంట్ చేసిందా అంటే లేదు. దాదాపుగా వాళ్ళకి ఇప్పటికే 3 నెలల జీతం పెండింగ్ ఉన్నది. అరే జీతాలు ఇయ్యి అంటే ఉద్యోగాన్ని ఊడగొచ్చిన రేవంత్ సర్కార్ గురించి ఇంకేం మాట్లాడాలి? భవిష్యత్తు తరాలను తీర్చిదిద్దే ఉపాధ్యాయుల పట్లనే ప్రభుత్వం ఇంత కర్కశంగా వ్యవహరిస్తే మనం చేసేది ఏముంటుంది? అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా దయచేసి ఆలోచించాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్పినా అనేది. ఇక తెలంగాణపై సవతి తల్లి ప్రేమ, ఇది వాస్తవం. సాయం అడిగితే పైసా ఇవ్వని కేంద్రం, ఎన్డీఆర్ఎఫ్ నిధుల పేరుతో తప్పించుకుంటున్న మోడీ సర్కార్. రాష్ట్రానికి కేంద్రం రాసిన లేఖతో మరోసారి సుస్పష్టం. ఢిల్లీ ప్రభులకు బానిసలుగా రాష్ట్ర బీజేపీ ఎంపీలు, కేంద్రం మాటకు వత్తాసు పలుకుతున్న ఇద్దరు మంత్రులు. గుజరాత్, యూపీలపై ఇలాంటి ప్రేమే చూపుతారా? వరదలలో నష్టపోయిన రాష్ట్రాన్ని అనాథలా వదిలేస్తారా? మోడీ ప్రభుత్వంపై మండిపడుతున్న తెలంగాణ వాదులు. అందుకే తెలంగాణ గలం, తెలంగాణ బలం, తెలంగాణకు సంబంధించిన సైన్యం, తెలంగాణ గలం, బలం, దళం. ఈ తెలంగాణ గలం కానీ బలం కానీ దళం కానీ పార్లమెంట్లో ఉంటే మెడలు వంచి తీసుకొచ్చేటోళ్ళు. గులాబీ నేతలు ఉన్నారా? లేదు. తెలంగాణ వాదులు ఉన్నారా? లేదు. తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసిన వాళ్ళు ఉన్నారా? లేరు. ఎందుకోసం? ఎవరి ప్రయోజనాల కోసం ఒకసారి మీరు ఆలోచించాలి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వరదలలో మొత్తం పూర్తి స్థాయిలో ఖమ్మం కానీ ఇతరత్ర కానీ చాలా చోట్ల కూడా ఎన్ని కల్వర్టర్లు, ఎన్ని బ్రిడ్జిలు, ఎన్ని రోడ్లు ధ్వంసమైనాయి, ఎన్ని చెర్ల గండ్లు పడ్డాయి మీరు అందరూ చూసిరు కదా. మరి వాటన్నింటికీ కూడా మళ్ళీ రిపేర్ చేయాలంటే పైసలు కావాలి కదా. ఇదే భారతీయ జనతా పార్టీ మాత్రం ఎమ్మెల్యేలు 8 మంది ఉన్నారు దద్దమ్మలు. ఏం చేస్తారో నాకు అర్థం కాదు అసలు. రాష్ట్రానికి ఇంత నష్టం జరుగుతూ ఉంటే 8 మంది దద్దమ్మలే. రాష్ట్రం పట్ల కనీసం చిత్తశుద్ధి లేదు. మనం ఈ రాష్ట్రంలో పుట్టినాం, ఈ రాష్ట్ర ప్రజలే మనల్ని గెలిపించాలన్న సోయి కూడా లేదు. దద్దమ్మలు వాళ్ళు. చీ చీ చీ. ఇది మళ్ళా భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఇక వీళ్ళు చెప్పుకుంటూ వస్తారు. ఈ భారతీయ జనతా పార్టీకి సంబంధించి మనం పూర్తి స్థాయిలో కూడా దీని గురించి మనం మాట్లాడుకోవాలి. ఈ భారతీయ జనతా పార్టీ గురించి ఇక మనం చర్చించుకోవాలి. ఇలాంటి భారతీయ జనతా పార్టీ ఉన్నప్పుడు ఇక మనకి ఏం లాభం చేకూరుతుందో ఒకసారి మీరే ఆలోచించుర్రి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి మీరు అందరూ కూడా దయచేసి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పూర్తి స్థాయిలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ అంశాన్ని చూస్తూ ఉంటే చాలా బాధేస్తుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంత జరుగుతూ ఉంటే కూడా ఏ ఒక్కరికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా కనీసం ప్రభుత్వం పట్టించుకోకపోవడం ఎంత దారుణం అనేది మీరే ఆలోచించాలి.